హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రయాణికులకు అందిస్తున్న ఆఫర్లను పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది మెట్రో. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ ఆఫర్లను పొడిగించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం అందిస్తున్న super saver fifty nine, student pass, super off peak ఆఫర్లను పొడిగించింది. అలాగే అక్టోబర్ ఆరు నుంచి నాగోల్, మియాపూర్ మెట్రో స్టేషన్లలో నామమాత్రపు పార్కింగ్ ఫీజు వసూలు చేయనున్నట్లు తెలిపింది. హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. ప్రయాణికులకు అందిస్తున్న ఆఫర్లను పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది మెట్రో. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఆఫర్లు పొడిగించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం అందిస్తున్న super saver fifty nine, student pass, super off peak ఆఫర్లను పొడిగించింది. అలాగే అక్టోబర్ ఆరు నుంచి నాగోల్, మియాపూర్ మెట్రో స్టేషన్లలో నామమాత్రపు పార్కింగ్ ఫీజు వసూలు చేయనున్నట్లు తెలిపింది.